భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881. Parakala పట్టణంలోని పద్మశాలి సంఘం మరియు పద్మశాలి పోపా ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పద్మశాలి పోపా సంఘం అధ్యక్షులు డాక్టర్ రాజేశ్వర్ ప్రసాద్ మాట్లాడుతూ దాదాపు 9 సంవత్సరాలుగా మట్టి గణపతులను పోపా సంఘం ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. మట్టి విగ్రహాలను వాడడం వలన పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని, ప్రకృతికి ఎలాంటి హాని జరగకుండా చెరువులు, కుంటలు కలుషితం కాకుండా వాతావరణాన్ని సమతుల్యంగా ఉంచేందుకు తోడ్పాటును అందించిన వాళ్ళం అవుతామని అన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వలన చెరువులు, కుంటలలో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసిన తర్వాత వాటి అవశేషాలతో పంటలు కలుషితమై రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. కాబట్టి మట్టి విగ్రహాలను పూజించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు పోపా మరియు పద్మశాలి సేవా సంఘము మార్కండేయ చిట్స్ తరఫున పద్మశాలి పౌరులందరికీ, పురపౌరులందరికీ ఉచితంగా మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతున్నది. పర్యావరణ పరిరక్షణ భాగంగా మట్టి వినాయకులను పూజిద్దామనే నినాదంతో మట్టి వినాయకులను అందరికీ అవగాహన తెచ్చి ఈ ప్లాస్టర్ ప్యారిస్ వల్ల, కలర్స్ వల్ల ఈ చెరువులలో, కుంటలలో నీళ్లు కలుషితం కాకుండా ఉండడం కోసమని మనం మట్టి వినాయకులను పూజించడము మానవ రోజులు ఇవన్నీ ప్లాస్టర్ ప్యారిస్ వల్ల కొంచెం కాలుష్యం జరుగుతుంది కాబట్టి మనము ఈ మట్టి వినాయకులను ప్రోత్సహించడం జరుగుతున్నది. గత 9 సంవత్సరాల నుండి కోపా మరియు పద్మశాలి సేవా సంఘం మార్కండేయ చర్చ్ తరఫున ఇక్కడ ఉచితంగా 500 విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.